తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు ప్రభుత్వం అడ్డుకున్నారని ఈ సందర్భంగా పోతున మహేష్ ఘాటు విమర్శలు కురిపించారు ఈ సందర్భంగా విజయవాడలో ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ తిరుమల ఆలయ ప్రతిష్టను శ్రీవారి విశిష్టతను చంద్రబాబు నాయుడు రాజకీయంగా చేస్తూ తప్పు మీద తప్పు చేస్తున్నారని ఇది మంచి పద్ధతు కాదని పోతున మహేష్ ఘాటుగా విమర్శలు చేశారు మీరు ఆలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోలేదా అప్పుడు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా కానీ మీరు మాత్రం మీరు మాత్రం వెంకన్న స్వామిని అడ్డం పెట్టుకొని తిరుమల తిరుపతి లాంటి పవిత్ర క్షేత్రాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం తప్పు రాజకీయాలు చేయడం తప్పు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారి దర్శనానికి వెళ్తా ఉంటే మీరు కావాలని అడ్డంకులు సృష్టించాలని అవాంతరాలు సృష్టించాలని ఈ రోజున సెక్షన్ థర్టీ ఎవరి అంటా ఉన్నారు మరొక పక్కన వైఎస్ఆర్ నాయకులకి నోటీసులు ఇస్తా ఉన్నారు దర్శనానికి ఎవరిని రావద్దని మీరు కఠినమైనటువంటి ఆంక్షలు పెడతా ఉన్నారు అసలు మీరెవరు తిరుమల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి స్వామి వారిని దర్శనం చేసుకోవద్దని చెప్పడానికి మీరెవరు అసలు మీ అనుమతి ఎవరికి కావాలి రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు భక్తులు పెద్ద సంఖ్యలో దర్శనానికి వస్తారు మీరు దర్శనానికి రావద్దని చెప్పడానికి భక్తులకి మీరెవరు అసలు అడ్డుకునే ప్రయత్నం చేయడానికి మీరెవరని చెప్పి నేను ఒక హిందువుగా మిమ్మల్ని షూటుగా ప్రశ్నిస్తా ఉన్నా షూటుగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా ఇదేమో రాజకం రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూని అయిందా నేతృత్వ పాలన నడుస్తున్న చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి నిర్ణయాలే అని చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతోంది నిన్నటి వరకు చూసాం లడ్డు వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఇష్టానుసారం రాజకీయం చేశారు లడ్డు ఎక్కడ కూడా కల్తీ జరగలేదు నాణ్యత ప్రమాణాలు లేనటువంటి నెయ్యిని వినియోగించలేదు తిప్పి పంపించాలనేటువంటి విషయం ప్రజలకు అర్థమైపోయింది గారి ప్రకటన కావచ్చు మీ ప్రకటనలు కావచ్చు ఇవన్నీ కూడా భిన్నంగా ఉన్నాయి ప్రజలకు అడ్డంగా దొరికిపోయారు స్వచ్ఛమైన లడ్డూలే తయారైని పవిత్రమైన లడ్డూలే తయారైని అని ప్రజలు గ్రహించారు ప్రజలకు అర్థమైంది మీరు అడ్డంగా దొరికిపోయారు అందుకని రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించాలని గందరగోళ పరిస్థితులు సృష్టించాలని మీరు ఈ రోజున ఒక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు డెక్కలు వేసిన జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి తిరుమల దర్శనానికి వెళ్తా ఉన్నారా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసి మళ్ళీ చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసి తిరుమల దర్శనం చేసుకున్నారు ఆ రోజు మీరు డిక్లరేషన్ ఎందుకు ఎందుకు దిక్క డిక్లరేషన్ మీతో పాటు పురందరేశ్వర్ గారు నేను మాట్లాడుతూ ఉన్నారు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో అదేవిధంగా అమిత్ షా గారితో తిరుమల దర్శనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీరు ఎందుకు